పావు కిలో నూనె పోసిన.
పావు కిలో నూనె బగారా రైస్. మసాలాలన్నీ.
అదేది ఉల్లిగడ్డలు అవన్నీ ఈ సెంటర్లో ఉండదు.
కట్ చేసుకున్న క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
గింజ వేసా, నీళ్ళు పట్టుకరండి. ఇక పెట్టినావా? పోసినావా? అల్లం పేస్ట్, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, కరివేపాకు,
గుప్పెడు అల్లం.
అల్లం పేస్టు 200 గ్రామ్స్. 2, 3, 16 పోయింది.
16 పోసిన చూద్దాం.
రైస్ సరిపడా సాల్ట్ వేసా, 2 గుప్పలు వేసా. ఓ జాజికాయ, జాపత్రిక మసాలా थोड़ा, बस पूरा निकालो. बस మూత.
బియ్యం 10 కిలోల బియ్యము నీళ్ళు మసిలినాక వేసినాం. ఉడుకుతుంది ఇప్పుడు అన్నం. రెడీ అయిపోయింది బగారా రైస్. ఉడికించుకున్న బోటి వేసుకోవాలి.
బగారులో వేసాను బగారు.
రెడీ అయిపోయింది బగారా రైస్. చెల్లెళ్ళ ఇంట్లో చిన్నిందులు ఈరోజు మా మేకను కోసిర్రు. ఇది ఒక 8 కిలోల దాకా మటన్ ఉంటుంది. పొయ్యి మీద ఒక బగోన పెట్టి 1 కిలో అంత నూనె పోసుకుందాం. అందులో హోల్ గరం మసాలాలన్నీ వేసుకోవాలి.
ఒక నాలుగైదు లవంగాలు, లవంగ ఐదారు.
చెప్పేస్తున్నావు. ఉల్లిపాయ ఎంత వేస్తున్నావు అక్క?
దగ్గర దగ్గర కేజీ కంటే తక్కువ, 3.25 కిలోల ఉల్లిగడ్డ వేస్తున్నా. 1 కిలో పేస్ట్ వేస్తున్నా. పడతా. ఇవి మిరపకాయలు, ఒక పావు కిలోల మిరపకాయలు వేసా. ఇవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేయాలి. బిర్యానీ ఆకులు నువ్వు
చెల్లి అడుగుతా పని.
తర్వాత ఇది కూడా పట్టేసి టమాటా పేస్ట్ అది కూడా.
టమాటా ఇట్లా మగ్గించుకొని ఇప్పుడు ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. ఆనియన్ కొంచెము గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినాక, చల్లగా అయినాక మిక్సీ పట్టుకుని ఆనియన్ పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ ఎంత వేసినావు అక్క?
దగ్గర దగ్గర పావు కిలో పేస్ట్ వేసిన.
పావు కిలో అల్లం వెల్లిపాయ పేస్ట్,
అల్లగొట్ట.
6 స్పూన్ల పసుపు వేసిన,
అయిపోయింది.
ఒక పెద్ద కట్ట పుదీనా.
పసుపు పెట్టన్నా, అది కొంచెం సాంబార్ పెట్టు.
మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ. టమాటాలు ఎన్ని పట్టిరాక మిక్సీ?
కేజీ.
కేజీ టమాటా మిక్సీ పట్టుకుంది.
ఇది గ్రేవీ పెట్టుడా మరి?
గ్రేవీ.
లోడా లోడా.
లోడ బడ. ఏయ్, మొత్తం ఇట్లా అవి వేసినాక చేస్తే మధ్య.
ముష్కిల్.
బస్.
అర్ధ పావు అంత వేసినావా అక్క ఉప్పు?
అర్ధ పావు కంటే కొంచెం ఎక్కువ, పావు కిలోకు కొంచెం తక్కువ. ఎందుకంటే అల్లంలో ఉన్నది మరి పావు కిలో పడుతుంది.
పావు కిలో పడుతుంది.
కానీ ఆ అల్లంలో ఉంటే బాగా కష్టం అవుతుంది. పావు కిలో. కారం మంచిగా ఉండాలి. మొన్న రోజు సప్పగా వచ్చింది.
అవును.
గరం మసాలా, మసాలా, గరం మసాలా మెంతి.
మేము కస్తూరి మెంతి అంటాం.
మార్వాడి మెంతి, గరం మసాలా.
దాల్చిన చెక్క వాసన వస్తుంది ఇది. ఇలాచీల
ధనియాల పొడి.
పావు కేజీ చేసిన 10 కిలోలకి తీసుకో.
Ready mutton.
Mutton curry ready.
కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఆఫ్ చేసా.